నమస్తే ఫ్రెండ్స్, this is Ram. ఈరోజు మనం శివపురాణం స్టార్ట్ చేసి రెండో వీడియో చేస్తున్నాను. దీనికి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. అలా నందీశ్వరుడు శివపురాణంను మార్కండేయునికి చెప్పడం ప్రారంభిస్తాడు. నాయనలారా, ఇంతవరకు మాయను జయించిన వారెవరూ లేరు. మాయకు ఎవరూ అతీతులు కారు. దీనికి ఉదాహరణంగా ఒక కథ చెప్తాను, వినండి. పూర్వకాలంలో నారదుడు ఒకసారి హిమాలయ పర్వతాలలోని మానస సరోవరం దగ్గర పర్ణశాల ఒకదాన్ని నిర్మించుకుని భీకరమైన తపస్సు చేస్తున్నాడు. నారదుడు ఇలా తపస్సు చేస్తున్నాడని తెలుసుకున్న దేవేంద్రుడు అప్సరసలను పంపిస్తాడు. ఎందుకంటే అతని తపస్సు ఇంద్రుడు ఆ తపస్సు తన ఇంద్ర పదవి కోసం చేస్తున్నాడని అతని భయం. అందువల్ల ఎవరు తపస్సు చేసినా భంగం చేయాలని ఇంద్రుడు చూస్తాడు. అలాగే నారదుడు కూడా తన ఇంద్ర పదవి కోసం తపస్సు చేస్తున్నాడని భయపడి అప్సరసలను నారదుని దగ్గరికి పంపిస్తాడు. అప్సరసలు నారదుని దగ్గరికి చేరి అంగాంగ ప్రదర్శన చేస్తారు. అయినా కూడా నారదుడు చలించక తపస్సు భీకరంగా చేస్తాడు. ఇది తెలుసుకున్న దేవేంద్రుడు నారదుడు ఆ తపస్సును ఇంద్ర పదవి కోసం కాదని పరమేశ్వరుని అనుగ్రహం కోసం చేస్తున్నాడని తెలుసుకొని దేవేంద్రుడు శాంతిస్తాడు. అప్సరసల వయ్యారాలకు లొంగక ఇంద్రియ నిగ్రహం పాటించినందుకు నారదుడు తనను తానే అభినందించుకుంటాడు లోపల. క్రమంగా ఆ సంతోషం గర్వంగా మారింది. అప్సరాంగనలకు లొంగక మాయను జయించినట్లే అని తీర్మానించుకుంటాడు. ఇలా ఉండగా ఒక రోజున నారదుడు సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో తాను చేసిన తపస్సు విధానం, అప్సరసలు వచ్చిన విధానం తండ్రికి వివరిస్తాడు. ఇదే కదా మాయ అంటే, ఆ మాయను నేను జయించగలిగాను అంటాడు. ఆ మాటలు విన్న పరమేష్టి నవ్వి ఊరుకుంటాడు. తరువాత నారదుడు కైలాసానికి వెళ్ళి శివుడికి నమస్కరించి, దేవదేవ, శివమాయను జయించడం వల్ల నేను ధన్యుడనైనాను. అలా ఆ మాటలు విన్న ఈశ్వరుడు, నారద, శివమాయ అంటే ఏమిటో పూర్తిగా నాకే తెలియదు, దాన్ని నువ్వు జయించానంటున్నావు, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉంటూ అంటాడు. తరువాత నారదుడు వైకుంఠం చేరి విష్ణువుకు నమస్కరించి తాను చేసిన తపస్సు తెలిపి, తాత, శివమాయను జయించాను, విష్ణుమాయ కూడా నన్నేమి చేయలేదు అంటాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారద, త్రిమూర్తులకు మించిన శక్తి ఇంకొకటి ఉన్నది, అదే పరమశక్తి మహామాయ. దాని గురించి వినని వారు విష్ణుమాయ శివమాయ అనుకుంటారు, కానీ మహామాయ త్రిమూర్తులను కూడా బద్దలు చేస్తుంది. మాయకు అతీతులైన వారు ఎవరూ లేరు, కాబట్టి నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండవలసింది అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు తల ఊపి భూలోకానికి బయలుదేరుతాడు. భూలోకంలో లోక కళ్యాణపురం అనే పట్టణం ఉంది. అది సస్యశ్యామలంగా ఉన్నది. ఆ రాజ్యాన్ని పాలించే మహారాజుకు ఒక యుక్త వయస్కురాలైన కుమార్తె ఉన్నది. కుమార్తెకు వివాహం చేద్దామని నిశ్చయించి రాజు దేశ నలుమూలల నుంచి చాటింపు వేయించాడు. రాజభవనంతో పాటు కళ్యాణపురం అందంగా ముస్తాబు చేశారు. అంతా కోలాహలంగా ఉన్నది. ఆ రాజ్యానికి చేరాడు నారదుడు. రాజభవనానికి వచ్చిన తర్వాత మహర్షిని చూడగానే ఆ రాజు స్వాగతం పలికాడు. సుఖాసీనుడై కూర్చున్న నారదుడు మహర్షి ఘనంగా సత్కరించాడు మహారాజు. చెలికత్తెలు రాజకుమారిని అందరి పరిచయం చేసుకున్న తర్వాత రాజకుమారి అందంగా ఉండడంతో రాజహంసలా ఉన్న రాజకుమారిని చూసి ముచ్చటపడ్డాడు మహర్షి. నిండు యవ్వనంలో ఉన్న రాజకుమారిని అపురూప సౌందర్య రాశి చూడగానే ఆమెను నారదు మనస్సు పరిపరి విధాలుగా పోయింది. ఆమె పేరు రమాదేవి. ఆమె అందచందాలకు ముగ్ధుడైన మహర్షి, రాజా, నీకు అభ్యంతరం లేకపోతే నీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటా అంటాడు. ఆ మాటలు విన్న రాజు, మునీంద్ర, అంతకన్నా నాకు అదృష్టం ఇంకేమైనా ఉందా? నీ కోరిక తప్పక మన్నించాలి. కానీ నా కుమార్తె శ్రీహరిని తప్ప వేరెవరిని వివాహమాడను అంటుంది. అంతా భగవదే ఇచ్చ. రేపే కదా స్వయంవరం, మీరు కూడా స్వయంవరానికి విచ్చేయండి అన్నాడు. అలాగే తప్పనిసరిగా రేపటి స్వయంవరానికి నేను వస్తానని చెప్పేసి వైకుంఠానికి బయలుదేరతాడు నారదుడు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు శేషశయనుడిపై ఉన్నాడు. నారదుడు వైకుంఠం చేరి శ్రీహరిని చూసి, మహాప్రభో, సుఖాలు భోగాలు అనుభవించడంలో నీకు మించిన వారు ఎవరూ లేరు ఈ జగత్తులో. నేను సన్యాసిని, ఏకాకిని స్వామి. కలత్ర సుఖం స్వర్గసుఖం కన్నా మిన్న అంటారు. భూలోకంలో కళ్యాణాధీశుడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ. నేను ఆమెను వివాహమాడాలనుకుంటున్నాను. మరి ఆమె శ్రీహరిని తప్ప అన్యులను వివాహమాడను అంటున్నది. కాబట్టి ఓ జగన్నాథ, నీ హరిరూపము నాకు ప్రసాదించు, నన్ను ఒక ఇంటివాణ్ణి చేసి పుణ్యం కట్టుకో స్వామి అంటాడు నారదుడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారద, వివాహం అంటే ఒక స్త్రీని కట్టుకొని ఆమెతో కాపురం చేయటమే కదా. మాయలో పడ్డవాడు ఆ మాయ నుండి బయటపడే మార్గం ఉన్నది, కానీ సంసారంలో పడ్డవాడికి దానిలో నుంచి బయటపడే మార్గం లేదు. సారం లేనిది సంసారం అని పండితులు చెప్తారు కదా. సంసారివై మాయలో పడితే నిన్ను రక్షించేవారెవరూ లేరు, ఒక్కసారి ఆలోచించుకో అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు, తాత, వివాహం చేసుకున్నంత మాత్రం చేతనే మాయలో పడిపోతానా? శివమాయ విష్ణుమాయ జయించిన వాణ్ణి. ఇప్పటి వరకు నిన్ను ఏదీ అడగలేదు, ఈ ఒక్కటి అడుగుతున్నాను, నీ హరిరూపాన్ని నాకు ప్రసాదించు అన్నాడు. సరేనని తదాస్తు అన్నాడు. తర్వాత నారదుడు భూలోకంలోని లోక కళ్యాణపురం బయలుదేరుతాడు. కళ్యాణపురం పెళ్లి సందడితో కోలాహలంగా ఉంది. దేశ దేశాల నుంచి రాజులు, మహారాజులు, రారాజులు లెక్కలేనంతగా తరలివచ్చారు. స్వయంవర మంటపానికి అందరూ విచ్చేశారు. వారందరూ రత్నాల హారాలు ధరించారు. వజ్రాలు పొదిగిన కిరీటాలు, వారు ధరించిన వజ్ర వైడూర్యాల కాంతులతో స్వయంవర మంటపం కొత్త కాంతులైనతుంది. స్వయంవరం మంటపం ప్రవేశించాడు నారదుడు. రాజకుమారి కోరినట్లుగానే తాను హరిరూపము ధరించి వచ్చాడు. చెలికత్తెలు రాజుల వివరాలు రాజకుమారితో చెప్తూ ముందుకు నడుస్తూ వస్తున్నారు. రాజకుమారి మౌనంగా ముందుకు సాగిపోతుంది. రాజకుమారి దగ్గరికి రాగానే కూర్చున్న రాజులు ముందుకు తలలు వంచుతున్నారు. రాజకుమారి అలాగే మందంగా ముందుకు నడుస్తూ వస్తుంది. అలా నడిచి నడిచి నారదుడు వద్దకు రాగానే చెలికత్తెలు ఏమో చెప్పారు రాజకుమారికి. వరమాల కోసం మెడలు ముందుకు వంచాడు నారదుడు. చిరునవ్వు నవ్వింది రాజకుమారి. గొల్లుమన్నారు చెలికత్తెలు. ఆ కోలాహలానికి అటువైపు చూసిన రాజులు కూడా పగలబడి నవ్వారు. రాజకుమారి ముందుకు సాగిపోతుంది. దూరంగా చివరన కూర్చున్నాడు శ్రీ మహావిష్ణువు. వరమాల ఆయన కంఠసీమను అలంకరించింది రాజకుమారి. రాజకుమార్తెని తీసుకుని గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. ఆ విషయం ఎవరూ పట్టించుకోలేదు. స్వయంవర మంటపంలోని రాజులు అందరూ తననే చూసి ఇంకా నవ్వుతూనే ఉన్నారు. అర్థం కావటం లేదు. చివరకు ఉండబట్టలేక అడిగాడు, వారందరూ తనను చూసి ఎందుకు నవ్వుతున్నారని. దానికి రాజులంతా, ఏమయ్యా, నువ్వెవరో పిచ్చివాడిలాగున్నావు, ఏంటి ఒంటి మీద ఉన్న వస్త్రాలు ఆభరణాలు చూస్తే శ్రీనాథుడిలాగా ఉన్నావు, కానీ నీ మొహం ఒక్కసారి చూసుకో, కోతిలాగా ఉన్నావు. అట్టి నిన్ను రాజకుమారి ఏ రకంగా వరిస్తుందని అనుకున్నావు అంటూ ఎగతాళి చేశారు. నారదుడు ఏం జరిగిందో అర్థం చేసుకుని వైకుంఠానికి బయలుదేరాడు. తనకు శ్రీహరి రూపాన్ని ఇయ్యమంటే కోతి రూపాన్నిచ్చాడు విష్ణుమూర్తి. ఆ కారణంగా సభలో తీరని పరాభవం జరిగింది, తలవంపులయ్యింది. దీనికి కారణమైన శ్రీ మహావిష్ణువును క్షమించరాదు అనుకుంటూ కోపంతో వైకుంఠం చేరాడు నారదుడు. అక్కడ శ్రీ మహావిష్ణువును చూసి, నారాయణ, నువ్వు ఇంత మోసం చేస్తావనుకోలేదు. దేశ దేశాల నుంచి వచ్చిన రాజుల మధ్య నన్ను ఘోరంగా అవమానించావు. దీనికి ఫలితంగా నీకు నేను శాపం ఇస్తున్నాను. భార్య కోసం నేను ఏ విధంగా అయితే తల్లడిల్లిపోయానో అలాగే నువ్వు కూడా నీ భార్య కోసం నానా కష్టాలు పడతావు. నాకు కోతి రూపం ప్రసాదించావు కాబట్టి వా వానర మూకలే నీకు అష్టకష్టకాలంలో సాయంగా నిలుస్తారు అన్నాడు.
ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, నారద, శివమాయ నిన్ను ఆవహించింది. హరిరూపం కావాలని కదా అన్నావు నువ్వు. హరి అంటే కోతి అని అర్థం నీకు తెలియదా? జ్ఞాన వైరాగ్యాలు కోల్పోయి ఈ రకంగా కోరటం నీకు తగునా? ఒక్కసారి ఆలోచించు. నేను నిన్ను మోసగించానా? నువ్వు మాత్రం నన్ను అకారణంగా శపించావు. నీ శాపం వృధా పోదు, నిష్ఫలం కాదు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా దశరను దశరథుని ఇంట్లో పుట్టి నీ శాపాన్ని నేను అనుభవిస్తాను. నువ్వు నన్ను శపించినా నేను మాత్రం నీకు వరమిస్తున్నాను. కలహప్రియుడవైనప్పటికీ ముల్లా ముల్లోకాల యందు నీవు గౌరవింపబడుతూనే ఉంటావు అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు విష్ణుమూర్తి కాళ్ళపై పడి, క్షమించండి స్వామి, నా తప్పులను మన్నించి సదా నీ అనుగ్రహానికి పాత్రుడిని అయ్యేటట్లు నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి ఆశీస్సులతో తీర్థయాత్ర చేయడానికి బయలుదేరాడు నారదుడు. కాబట్టి శిష్యులారా, ఈ రకంగా మాయను జయించానని విర్రవీగని నారదుడు గర్వభంగమైంది అంటూ వివరించాడు రత్నాకరుడు తన శిష్యులకు.
మిత్రులారా, నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించండి.
ఏమైనా తప్పులు దొర్లినట్లయితే మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ రామ్, సైనింగ్ ఆఫ్.